సోమవారం సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలోని గడియారం సెంటర్లో గల పూలే విగ్రహం వద్ద ఆమె చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిరియాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సోమవారం సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నల్లగొండ పట్టణంలోని గడియారం సెంటర్లో గల పూలే విగ్రహం వద్ద ఆమె చిత్రపటానికి బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు మిరియాల యాదగిరి, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే తన తొమ్మిదవ ఏటనే సావిత్రిబాయిని వివాహం చేసుకుని విద్యాబుద్ధులు నేర్పించాలని తెలిపారు. సావిత్రిబాయి పూలే భర్త అడుగుజాడల్లో నడిచినటువంటి గొప్ప వీరనారి అని, ఆ రోజుల్లో స్త్రీలకు విద్య నిషేధించిన రోజుల్లో సావిత్రిబాయి పూలే యాభై పాఠశాలలు నెలకొల్పి మహిళా లోకానికి వెలుగు నింపడం కోసం ప్రయత్నం చేసిన గొప్ప మహిళని ఆమె సేవలను కొనియాడారు. ఈ గొప్ప మహిళా నాయకురాలైన సావిత్రిబాయి పూలే వారి విగ్రహాన్ని పార్లమెంట్లో, అసెంబ్లీలో పెట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేశారు. మహిళా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో యువజన సంఘం అధ్యక్షులు మున్నాస ప్రసన్న, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గుండు వెంకటేశ్వర్లు, విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శి కూరెల్లి విజయకుమార్, జిల్లా కోశాధికారి జరిపోతుల రమేష్ గౌడ్, అధికార ప్రతినిధి పుట్టా వెంకన్న గౌడ్, యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు బెల్లి నాగరాజు యాదవ్, యువజన సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ మల్లబోయిన సతీష్, విద్యావంతుల యాదవ్ యాదవ కుల విద్యావంతుల వెంకన్న, కంచనపల్లి క్రాంతి, పలనాటి మోహన్, వల్లకాటి శ్రీనివాస్, పగిళ్ళ కృష్ణ, మోత్కూరు వెంకటాచారి, అంబడి బాత్కా సతీష్, తాళ్ల భద్రయ్య, రుద్ర లక్ష్మీనారాయణ, చిలుకూరి శ్రీనివాస్, దేవులపల్లి నరసింహ, అల్లి సతీష్ యాదవ్, దొడ్డికొర్ల లింగం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే ఆశయాలను అమర్ హై సావిత్రిబాయి పూలే, అమర్ హై సావిత్రిబాయి పూలే, అమర్ హై సావిత్రిబాయి పూలే ఆశయాలను.
అన్న మేడం పట్టుకోండి, దండేసి పట్టుకో.
సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను.
అన్న వెనకకి రావా.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బిపి మండల్ గారి విగ్రహం వద్ద కలెక్టరేట్ బంగ్లా దగ్గర ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. ఆమె యొక్క నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మహిళలను ఒకటే కోరుతా ఉన్నాం, ఆమెని ఆదర్శంగా తీసుకొని మీరు సాటి మహిళలని విద్యావంతులుగా తీర్చిదిద్ది అందరినీ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నాం. ఒక మహిళ విద్యావంతురాలైతే ఖచ్చితంగా ఆ కుటుంబం బాగుపడుతుంది. ఆ కుటుంబం బాగుపడుతుందంటే ఒక కొన్ని గ్రామాలు, అదేవిధంగా జిల్లాలు, రాష్ట్రాలు, అదేవిధంగా దేశం కూడా అభివృద్ధి చెంది ప్రభా ప్రపంచం కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఆమెని ఆదర్శంగా తీసుకొని మహిళలు ముందుకెళ్ళాలి. ఆమెని జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వము సెలవు దినంగా, ఉపాధ్యాయుని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. మహాత్మా జ్యోతిబా పూలే.
నల్గొండలో బీపీ మండల్ విగ్రహం దగ్గర ఈ యొక్క సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిది వర్ధంతిని బీసీ నాయకులందరూ కలిసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జ్యోతిరామ్ సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను అందరూ నెరవేర్చాలి. ఆ రోజులలో ఆమె స్త్రీకి విద్య అవసరం అనే పోరాటంలో అగ్రగామిగా నిలిచి ఈరోజు ఇంతమంది స్త్రీలు ఇంత పర్సంటేజ్ వాళ్ళ విద్య నేర్చుకున్నారంటే ఆమెదే ప్రభావం అని చెప్పవచ్చు. అందువల్ల ఈ రకంగా సావిత్రిబాయి పూలే చేస్తున్నటువంటి ఈ శ్రమకి మనం అందరం కూడా ఈరోజు స్త్రీలు ఈ రకంగా విద్య నేర్చుకొని ఉన్నత.
బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి వాళ్ళ సావిత్రిబాయి పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మరి క్లాక్ టవర్ మన కోర్టు ఎదురుగైన బీబీ మండల్ ఆ విగ్రహం దగ్గర మరి ఆమె పూల ఫోటోకు పూలమాల వేసి నివాళ నివాళులు అర్పించడం జరిగింది.
మండల్
పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఒక మహిళా శక్తిగా మారి మరి అంధకారంలో ఉన్న బాలికల జీవితాలలో విద్య అనే జ్ఞానంతో ఆమె వెలుగులు నింపిన మహోన్నతమైన వ్యక్తి. మహిళలకు ఆమె యొక్క ఆదర్శాలను మరి ఆమె యొక్క గొప్పతనాన్ని గుర్తు చేసుకుంటూ పలు రంగాల్లో మహిళలు ముందుకెళ్లాలని ఆశిస్తూ మరి ఈరోజు ఆమె వర్ధంతికి మరి పురస్కరించుకొని ఇక్కడ మేము అందరం కూడా బీసీ సంక్షేమ మరి సభ్యులమంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఆమె ఫోటో.
పూలే నూట ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నల్గొండ బీసీ మహిళా సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మక్క గారి ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. వారు తన భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే ఆమెకు నూట యాభై సంవత్సరాల క్రితమే విద్యను బోధించి స్త్రీలు ఈ సమాజంలో ఎప్పుడైతే వాళ్ళకు సమాన వాటా ఉంటుందో ఈ సమాజమే వెలుగులోకి వస్తుందని వాళ్ళకి విద్య నేర్పించినటువంటి గొప్ప నాయకుడు. వారి శ్రీమతిగా ఉంటూ వారి అడుగుజాడల్లో నడుస్తూ ఆనాడు ఉన్నటువంటి బ్రాహ్మణ వ్యవస్థకు ఆ శూద్రులు విద్య నేర్చుకో.